Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి 24 నుంచి పరీక్షలు అంటూ ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, చిన్నారుల సంక్షేమ వసతి గృహాల్లో 581 వసతి గృహ సంక్షేమాధికారులు, వార్డెన్లు, మాట్రన్, లేడీ సూపర్వైజర్ పోస్టులకు ఈ నెల 24వ తేదీ నుంచి 29వ తేదీ వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లు టీజీపీఎస్సీ ఒక ప్రకటనలో తెలిపింది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష CBRT విధానంలో రోజుకు నిర్దేశిత సంఖ్యలో అభ్యర్థులకు అంటే మల్టీ సెషన్స్ ప్రకారం ఈ పరీక్షలు ఉంటాయని, నార్మలైజేషన్ విధానంలో మార్కుల లెక్కింపు ఉంటుందని కమిషన్ వెల్లడించింది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు పేపర్ 1 జనరల్ స్టడీస్ అన్నమాట. మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 5 గంటల వరకు బీఈడి స్థాయిలో విద్యపై పేపర్ 2 ఉంటుందని తెలిపింది. అదేవిధంగా దివ్యాంగ వసతి గృహాల్లో పోస్టులకు పేపర్ 2 పరీక్షలో diploma session, diploma special education అంటే దృష్టి లోపం, వినికిడి లోపం సబ్జెక్టుపై ప్రశ్నలు ఉంటాయని వివరించింది. అభ్యర్థులు పరీక్ష తేదీకి 3 రోజుల ముందు కమిషన్ వెబ్సైట్ ద్వారా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని సూచించింది. హాల్ టికెట్పై గత 3 నెలల్లో తీసుకున్నటువంటి పాస్పోర్ట్ ఫోటో అంటించాలని, హాల్ టికెట్తో పాటు ప్రభుత్వ గుర్తింపు కార్డు ఒరిజినల్ది తీసుకురావాలని స్పష్టం చేసింది అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. Thank you.